సహస్రార చక్రంలో ఆజ్ఞా చక్రాలో స్టక్ అయిపోయినటువంటి ఎనర్జీ వల్ల ఇబ్బంది పడేటువంటి వాళ్ళు చేయాల్సినటువంటి ప్రక్రియల గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం. అయితే ఈ షాట్లో ముఖ్యంగా మనకి కింద చక్రాల్లోకి మనకి ప్రవాహం ఏంటంటే, మీకు సహస్రార చక్రాల్లో విపరీతంగా ఎనర్జీస్ ఇబ్బంది పెడుతున్నాయి. కానీ కాలు సడన్గా కట్ అయ్యింది అనుకోండి, కట్ అయితే మీకు పైన ఎనర్జీస్ మీద మీ స్పృహ అనేది ఉండదు. ఆటోమేటిక్గా మన కాలు కట్ అయిందనే బాధలో మన ఎనర్జీ కానీ, మన ఆలోచన కానీ, మన ప్రాణశక్తి కానీ అటువైపు ప్రయాణం చేయటం, అటువైపు హీల్ చేసుకునేటువంటి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుంటుంది. అంటే మనకి ముఖ్యంగా వేరే చక్రాల్లో కానీ వేరే ఎక్కడైనా కానీ మనకి స్పృహ అనేది ఒక ప్రాణశక్తి ప్రవాహం జరిగితే పైన ఉన్నటువంటి శక్తి ప్రవాహం నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా మనకి మూలబంధ లేకపోతే అశ్విని ముద్ర, ఈ ముద్రలు చేయటం ద్వారా మనకి ఈ మూలాధార చక్రాలోకి పైన ఉన్నటువంటి శక్తి ప్రవాహాన్ని కిందకి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని ఎంత ఇంటెన్సివ్గా ప్రాక్టీస్ చేస్తే అంత మనకి ఆ ఎనర్జీ మొత్తం కూడా కింద చక్రాల్లోకి ప్రయాణం చేయటం అనేది జరుగుతుంది. మరి మూలబంధకి అశ్విని ముద్రకి తేడా ఏంటంటే, మనకి యానస్ ఏదైతే ఉందో దాని ఆసనాన్ని పైకి లాగటం వదలటాన్ని మనం అశ్విని ముద్ర అంటాం. అయితే మూలబంధంలో టెస్టిస్, యానస్, అక్కడ ఉన్నటువంటి మనకి పెరీనియం చక్ర, అక్కడ ఉన్నటువంటి నర్వస్ మొత్తం కండరాలన్నింటినీ బిగించి పైకి లాగటాన్ని వదలటాన్ని మనం మూలబంధం అంటాం. ఈ రెండింటికి మధ్య అది తేడా ఉంటుంది. అయితే ఈ రెండిట్లో ఏదైనా కానీ ప్రాక్టీస్ చేయొచ్చు, మీకు అనుకూలంగా ఉంది. దానివల్ల ఏంటంటే మన ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా పైన స్టక్ అయ్యి ఇబ్బంది పెట్టే ఎనర్జీస్ అన్నీ కూడా కిందకి రావటం అనేది జరుగుతుంది.